ఇప్పుడే మనకి ఏపీలో చూసుకున్నట్లయితే ఉద్యోగుల కోసం రెండు విషయాలు అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. ముందుగా చూసుకుంటే మున్సిపల్ టీచర్ల బదిలీలు అయితే చేపట్టాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. తక్షణమే మున్సిపల్ టీచర్ల బదిలీలు చేపట్టాలని ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న టీచర్ బదిలీలు, పదోన్నతులు వెంటనే చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సమాఖ్య రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి గారు అయితే కోరడం జరిగింది. అదేవిధంగా బదిలీలు, పదోన్నతుల్లో అన్యాయం అయితే జరిగిందని చెప్పేసి మరొకసారి అయితే చెప్తున్నారన్నమాట. పురపాలక టీచర్ల ఆమోదం లేకుండా సర్వీస్ రూల్స్ ఎలా తీసుకువస్తారని పురపాలక ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ మండిపడ్డారు. పాత రూల్స్పై హైకోర్టులో కేసు ఉండగానే కొత్త ఉత్తర్వులు ఎలా ఇస్తారని చెప్పేసి ప్రశ్నించారు. ఈ నిబంధనలతో బదిలీలు, పదోన్నతులు ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతుందని వీరైతే కోరారన్నమాట. సో ఒక పక్కన మున్సిపల్ టీచర్లకు బదిలీలు కావాలని కోరితే, ఒక పక్కనేమో బదిలీలు, పదోన్నతులు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మళ్ళీ నాయకులు అయితే అంటున్నారు. సో ఈ విధంగా రెండు విషయాలు అయితే ఒకదానికొకటి వ్యతిరేకంగా అయితే ఉన్నాయన్నమాట. సో మరి మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.